నమస్తే అండి. పూర్వం మన వారు మన ఇళ్లలో వివిధ రకాల పూల మొక్కలను ఈ విధంగా పెంచుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూల మొక్కలను పెంచుకుంటున్నారు. వాటికి పూసిన పూలను కోసి మాలగా అల్లి దేవునికి పెట్టి మిగిలిన వాటిని పిల్లలకు ఆ పూలను పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్లో టైం లేనందువలన ప్రతి ఒక్కరూ పూలను అల్లుకోవడం క్రమేణా మనం మర్చిపోతున్నాం. పూలను కోసి అల్లుకోవడం కూడా చాలామందికి తెలియదు. ఈ పూలను అల్లుకోవడం కూడా ఒక టాలెంటే. ఇప్పుడు మనం కోసుకున్న పూలను ఏ విధంగా అల్లుకోవాలో చూపించబోతున్నాము. ప్రతి ఒక్కరూ చూసి నేర్చుకోండి. మనం ఇప్పుడు పెరట్లో నుంచి ఈ పూలను కోసుకొని వచ్చాం. ఈ ఎండాకాలంలో ఈ kanakambaralu ఎక్కువగా పూస్తాయి. ఈ కనకాంబరాలను ఏ విధంగా అల్లుకోవాలో చూపించబోతున్నాం మీకు. ప్రతి ఒక్కరూ చూడండి. ఇప్పుడు మనం పూలను అల్లుకుపోయే ముందుగా దారం తీసి పెట్టుకోవాలి. ముందుగా దారము, పూలు, తర్వాత ఆకు, ఇవి మూడు తీసి పెట్టుకుంటే మనం పూలను అల్లుకోవచ్చు. చూడండి, కనకాంబరాలతో అల్లుకోవాలంటే ముందుగా దారాన్ని ఆ విధంగా ఏలు పైన పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా ఏలు పైన పెట్టుకొని ఆ కనకాంబరాలను రెండు రెండు పూలుగా తీసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా అల్లుకోవచ్చు. మేము మీకు నిదానంగా చూపిస్తుంటాము. ఆ విధంగా చూడండి, రెండేసి పూలు పెట్టుకొని ఆ విధంగా ఒక రౌండ్ దారాన్ని ఆ విధంగా తిప్పుకోవాలి. తిప్పుకొని ఆ చూపుడు వేలు, మధ్య వేలు ఆ విధంగా అనుకొని చూడండి, ఆ పైనుండే రెండు పూలను ఆ విధంగా మెలికి పెట్టాలి. మెలికి పెట్టి చిన్నగా లాగితే అది ఆ రెండు కలిపి గట్టిగా ముడిలాగా పడద్ది. చూడండి, అది అంతే ఈజీగా చూడండి, ఎవరైనా అల్లుకోవచ్చు అనమాట. చూడండి, ఆ విధంగా మీకు అర్థమై ఉంటుంది. చూడండి, చాలా నిదానంగా చూపిస్తున్నాం, ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా ఈజీగా అల్లుకోవచ్చు. చూడండి, రెండు కానీ మూడు కానీ పెట్టుకోవచ్చు ఆ విధంగా. ఇది ఒక ఆర్ట్, పిల్లలకు కూడా ఈ విధంగా నేర్పించవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం సెలవులు వస్తుంటాయి పిల్లలకి. ఆ పిల్లలు బయట ఆడుకోవాలంటే ఎక్కడెక్కడ పోకుండా మన ఇంట్లోనే పిల్లలకు ఈ విధంగా ఆడపిల్లలు ఉంటే నేర్పించేస్తే వాళ్ళే అల్లుకొని ఈ విధంగా పూలు పెట్టుకుంటారు అన్నమాట. పూర్వం ఈ విధంగా ఇంట్లోనే అల్లుకునేవాళ్ళు. ఈ విధంగా అల్లుకోవడం కనుమరుగైపోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు నేర్చుకోండి. ఈ బయట కొని డబ్బులు పెట్టుకొని కొనే బదులు మన ఇంట్లో పెరట్లో పట్టి ఈ పూలు ఎక్కువగా పూస్తాయి ఈ కాలం. మనం ఇటు తీసుకొని ఈ విధంగా పూలు అల్లుకొని దేవునికి పెట్టొచ్చు, మనం పెట్టుకునేదానికి వీలవుద్ది. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండు పెట్టుకోవచ్చు, మూడు కూడా పెట్టుకోవచ్చు. మనం దగ్గరగా అల్లుకుంటే చిక్కగా వస్తాయి, లేదనుకుంటే కొంచెం దూరంగా అల్లుకుంటే కొంచెం పొడవుగా వచ్చేదానికి వీలవుద్ది అనమాట. ఒక రౌండ్ వేసేసి మళ్ళీ చూపుడు వేలు మధ్య వేలుతో అనేసి ఆ పూలని ఆ విధంగా అనాలి. చూడండి, ముందుగా రెండు పూలను పైన పెట్టుకోవాలి, తర్వాత రెండు పూలను రివర్స్లో పెట్టుకోవాలి కింద. తర్వాత ఒకసారి కిందకు చూడండి, ఆ విధంగా దారాన్ని ఒక చుట్టు వేయాలి. చుట్టు వేసిన తర్వాత చూపుడు వేలు మధ్య వేలు ఆ రెండు వేళ్లకు ఆ దారాన్ని బానిచ్చేసి అటు రివర్స్లో దాన్ని పైనుండి ఆ రెండు పూలను మడతేసి లాగాలన్నమాట. చూడండి, ఆ విధంగా లాగేస్తే అక్కడ మనకు ముడిలాగా పడుద్ది, ఇంకా ఊడిపోదు అనమాట. చూడండి, ఆ విధంగా అన్ని ముళ్ళు చూడండి ఏ విధంగా వచ్చినాయో, గొలుసులాగా వచ్చిందనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు చూడగలిగితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అల్లుకోవచ్చు అనమాట. ఈ పిల్లలకు కూడా ఒకసారి చూపిస్తే చాలు, నేర్చుకొని చేసుకోగలరు. ఈ సమ్మర్ సీజన్లో సెలవులు కాబట్టి పిల్లలకి ఇలాంటివి నేర్పండి, చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. ఆడపిల్లలు అయితే చాలా ఇష్టంగా అల్లుకుంటారు. చూడండి, ఒక రౌండ్ కిందకి వేసుకోవాలి, రెండో రౌండ్ వచ్చేసి పైనకి ఏలుతో అనేసి చూడండి, ఆ విధంగా ఈజీ అనమాట. చూడండి, అది ఆ విధంగా వదిలేసి లాగితే సరిపోద్ది. చూడండి, అంతే, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పూల మధ్యలో మళ్ళీ ఆకును కూడా పెట్టుకోవచ్చు, లేదా డిజైన్ వేరే పూలను కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఈ ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు మనం పరిశీలనగా చూసి ట్రై చేస్తే రెండు సార్లుగా నేర్చుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా ఈజీగా నేర్చుకుంటారు. సేమ్ అంతే, ఒక్కసారి చూసుకొని నేర్చుకోగలిగితే చాలు. ఆ చూపుడు వేలు మధ్య వేలు తిప్పేది నేర్చుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, మనం ఏ ఈ రకరకాల పూలు అల్లుకోవచ్చు. మధ్యలో ఆకేస్తే డిజైన్ బాగుంటుంది, చూసేదానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో మధ్యలో ఆకు పెడతారు. ఈ విధంగా ఫాస్ట్గా అల్లుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అల్లుకొని మన ఇంట్లో ఎక్కువ మనం పూల మొక్కలను పెంచుతుంటాం. ఆ పూల మొక్కలను పెంచుతాం కాబట్టి రకరకాల పూలు వస్తాయి. ఆ పూలతో మనం రకరకాలుగా పూలు అల్లుకొని దేవునికి పెట్టొచ్చు, మనం పెట్టుకునే దానికి కూడా ఈజీగా ఉంటుంది. బయట కొనాలంటే చాలా ఖర్చు అవుద్ది కాబట్టి మనకు ఇంట్లో పూస్తాయి ప్రతిరోజు పూలు. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. త్వర త్వరగా రెండుసార్లు చూస్తే ఈజీగా మీరే టకటక అల్లేస్తారనమాట. ఇది ఒక ఆర్ట్ అనమాట. ఇదంత ఈజీ కాదు. మీకు మెయిన్ లేడీస్ లేడీస్ స్పెషల్ అనమాట, వాళ్ళే అల్లగలరు, మగవాళ్ళ వల్ల కాదు. చూడండి, చాలా ఈజీగా అల్లుకోవచ్చు. రకరకాల పూలతో రకరకాలుగా అల్లుకోవచ్చు. పూల మాలలు అంటే ఎంత అందంగా చేస్తారంటే అల్లకంలో చూడండి, అంత ఆ విధంగా అల్లుకోవడం అనేది అది ఒక ఆర్ట్ అనమాట. ప్రతి ఒక్కరు నేర్చుకోండి ఆ విధంగా, అంతే ఈజీగా ఆ విధంగా ముడిపడిపోద్ది.
కింద ఒక రౌండ్ వేసేయాలా, పైన ఒక రౌండ్ వేసేస్తే సరిపోద్ది, రెండు ముడి పడిపోద్ది అనమాట. చూపుడు వేలు మధ్య వేలు ఆ విధంగా. అది ఒకటికి రెండు సార్లు చూడండి, మీరు నేర్చుకోగలరు, త్వరగా చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఈ విధంగా చూసి చేసుకోగలిగితే ప్రతిరోజు మనం ఖాళీ టైంలో ఈ విధంగా చేసుకొని పూలు అల్లుకునే దానికి వీలవుద్ది. చూడండి, అది చూపుడు వేలు మధ్య వేలు అవి రెండు గుర్తుపెట్టుకుంటే చాలు. అవి రెండు అడ్డు పెట్టేసి పై పూలకు మధ్యన ఆ విధంగా అనేస్తే సరిపోద్ది, ముడిపడిపోద్ది. పిల్లలకు ఈ విధంగా కానీ పూల అల్లకం నేర్పించగలిగితే ఒకే దగ్గర కూర్చొని ఏకాగ్రతతో ఇలాంటి పనులు చేస్తారనమాట. ప్రతి ఒక్కరికి ఈ విధంగా అల్లకం నేర్పించండి, పిల్లలు నేర్చుకునే దానికి వీలవుద్ది. ప్రతి ఒక్కరూ పూలను ఈ విధంగా ఈజీగా అల్లుకోండి. మీరు అల్లుకోవడం నేర్చుకుని పిల్లలకు కూడా నేర్పించగలిగితే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. ఈ విధంగా ప్రశాంతంగా కూర్చొని ఒక దగ్గర పూలు అల్లుకోవడం అనేది చేయొచ్చు అనమాట. చాలా మంచిది. ఈ విధంగా ప్రశాంతత ఏర్పడుద్ది. ఈ విధంగా పూలు అల్లుకోవడం మనకు మైండ్కి కూడా ప్రశాంతత ఏర్పడుద్ది. ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఈజీగా చేసుకోండి. ఇలాంటివి మీకు అప్పుడప్పుడు చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పూలను అల్లాం మాలలాగా. చూడండి, చాలా అందంగా ఉంది. ప్రతి ఒక్కటి ఇలాంటివి మీకు ఈజీగా చేసుకుని చూపిస్తుంటా. మన ఇంట్లో పూలు పూస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా అల్లుకొని దేవునికి పెట్టొచ్చు, మనం పెట్టుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ ఈజీగా అల్లుకోండి. ప్రతిరోజు పూసిన పూలతో ఈ విధంగా అందంగా అల్లగలిగితే ఈ దేవునికి పెట్టేదానికి వీలవుద్ది. ఈజీగా చేసుకొని ఇలాంటివి అల్లుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే.